హరి ఓం. నమస్తీర్యాయ చ కూల్యాయ చ. గంగా మొదలైనటువంటి తీర్థములలో ఉన్న, నదీ తీరములో ఉన్న, లింగ రూపములో ఉన్నటువంటి ఈశ్వరునకు నమస్కారము. నమ పార్యాయ చావార్యాయ చ. సంసార సముద్రము దాటించి మోక్షాన్ని అనుగ్రహింపచేయువాడు, సంసార సముద్రములో ఉన్న వారికి కోరికలనిచ్చు ఈశ్వరునకు నమస్కారము. నమ ప్రతరణాయ చ చోత్తరణాయ చ. గొప్పవైన మంత్రములు చదువుట వలన, జపములు చేయుట వలన పాపములు పోగొట్టువాడు, సంసార దుఃఖములు పోగొట్టువాడు అయినటువంటి ఈశ్వరునకు నమస్కారము. నమ ఆతార్యాయ చాలాధ్యాయ చ. సంసారము నశింపజేసే తత్వజ్ఞానము వచ్చినప్పటికీ కామ్యాకర్మల చేయుట వలన మళ్ళీ సంసార జీవితము పొందుటకు జీవుని రూపములో ఉన్న శివునకు, జీవులను ఆయా కర్మల్లో ప్రేరేపించే శివునకు నమస్కారము. తత్వజ్ఞానం వచ్చిన తర్వాత కూడాను మరలా సంసార జీవనాన్ని కల్పింపజేసేటటువంటి ఆ అర్ధనారీశ్వరుడైనటువంటి ఈశ్వరునకు నమస్కారము.